నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు కదిరి దగ్గర దగ్గరకు మా ఫ్రెండ్ ఫామ్లోకి వచ్చాను. ఇది కూడా ఇప్పుడు present C P feed grower grower feed unload చేస్తున్నాము. లోపల మొత్తం సిపి కంపెనీ డ్రై ఫీడ్తో వాడుతున్నాడు. ఇది మంత్లీ ఒకసారి స్టాక్ అనేది మంత్లీ మంత్లీ అప్డేట్ చేసుకుని మంత్లీ మంత్లీ తెచ్చుకుంటాము. ఇది ఇలా ఫామ్ ఫామ్ కూడా ఇలాగ చూపిస్తాను. ఇవి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఎయిట్ మంత్స్ బేబీస్ ఇవి. ఇవన్నీ క్రాసింగ్ అయినాయా? ఇవన్నీ క్రాసింగ్ అయినాయి. ఇది ప్యూర్ లార్జ్ వైట్ బ్రీడ్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంది అనిమల్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిమల్. ఈ అనిమల్ బ్రీడ్ వైజ్ అసలు ఇది డ్యూరాక్ ఒకటి. ఇది డ్యూరాక్ కూడా ప్యూర్ డ్యూరాక్. ఇది ఎక్సలెంట్ డ్యూ డ్యూరాక్. ఇది ఇది హ్యాంప్షైర్ ఒకటే ఒక పీసు, డ్యూరాక్ ఒక పీసు, హ్యాంప్షైర్.
ఈ రెండు ఈ రెండు క్రాసింగ్ చేసాను.
ఇది కూడా ప్యూర్ బ్లడ్ లైన్తోనే క్రాసింగ్ అయింది. ప్రజెంట్ ఇది కూడా రెండు యూనిట్లతో స్టార్ట్ చేసిన ఫాము. ఇప్పుడు స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అయింది. ఈ అనిమల్ ఒకటి ఎఫ్ వన్ తీసుకున్నాం. ఎఫ్ వన్ కూడా ఒకసారి ఎట్లుంటుంది ఈ రిజల్ట్ చూద్దామని ఎఫ్ వన్ ఒకటి తీసుకున్నాము. ఈ అనిమల్స్ బ్రీడ్ సెలెక్ట్ చేసి తెచ్చింది కూడా నేనేనండి, ఇచ్చింది నేనే అనిమల్స్ ఇవి. బోర్, ఇది లార్జ్ వైట్ బోర్. స్ట్రక్చర్ చూడండి ఎలా ఉందో బోర్, ఎక్సలెంట్ బోరు. ఇది Duroc male,
ఈ రెండు దాంతో క్రాసింగ్ చేపిస్తాను.
large white female. ఇది రెండిట్లో క్రాస్ చేపించినారా ఎఫ్ వన్ అది. ఇది డ్యూరాక్తోనే క్రాస్ అయింది, లార్జ్ వైట్తోనే క్రాస్ అయింది ఇది.
లార్జ్ వెయిట్ ఒకటి చేయించాం అది దీంట్లో డ్యూరాక్తో చూద్దామని చెప్పేసి.
Okay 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 large white ఫీమేల్ని first time ఇది ఒకసారి దీని రిజల్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి ఒకదాన్ని మేల్ మేల్ ఏమో డ్యూరాక్తో క్రాస్ చేయించారు.
డ్యూరాక్తో
ఇది అనిమల్ లెంత్ చూడండి ఎట్లుందో, ఎక్సలెంట్ లెంత్, ఎక్సలెంట్ లెంత్ ఉంది అనిమల్. టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి. ఈ అనిమల్ హ్యాండ్ పిక్ చేసుకొని తెచ్చామండి. ఇది హ్యాండ్ పిక్ చేసుకొని రెండు మూడు ఫార్మ్స్ తిరిగి తెచ్చిన బ్రీడ్ ఇది. ఒక ఫామ్లో నాలుగు అనిమల్స్, ఒక దాంట్లో పది, ఇంకొక దాంట్లో ఆరు అనిమల్స్, అట్లా ఆల్మోస్ట్ రెండు మూడు ఫార్మ్స్ తిరిగి top top notch excellent breed. Length కానీ నిప్పల్స్ కానీ అనిమల్ స్ట్రక్చర్ ఎక్సలెంట్గా ఉన్న అనిమల్ అనిమల్ లెంత్ మాత్రం సూపర్ లెంత్ అండి, ఎక్సలెంట్గా ఉంది లెంత్.
ఇది మంచి ఇది almost five and half six ఉంటాయి ఇవి.
ఏ యానిమల్ చూసుకున్నా ఫైవ్ ఫీట్కి అయితే తక్కువ లేదండి లెంత్. ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువ ఉంది, సో అంత క్లారిటీగా అనిమల్స్ రావట్లేదు. ఎక్సలెంట్ బ్రీడ్, ఎక్సలెంట్ అంటే excellent breed, top quality breed. Animals ఎప్పుడు పికప్ లే. మనం కొత్తగా ఫామ్ ఫామ్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో, ఒకవేళ పెట్టేవాళ్ళు కానీ ఏదైనా కానీ బ్రీడ్ సెలక్షన్లో మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ కాకూడదండి. లెంత్ బాగున్న అనిమల్ తెచ్చుకోవాలి. ఈ అనిమల్ పిక్ చేసినప్పుడు అసలు ఇది ఆల్మోస్ట్ ఫార్టీ కేజెస్ ఉండేది animal. Forty kgs, forty five, fifty అండర్లో తీసుకున్నాం అనిమల్స్ మొత్తం ఇవి. అప్పుడు చూడ్డానికి ఏంటని అనిమల్స్ ఇలా ఉన్నాయి, ఇంత చిన్నగా ఉన్నాయి, ఎట్లా ఇది ఇంత పెద్ద మళ్ళీ లెంత్ కానీ అంత చూడ్డానికి అంత ఇంప్రెసివ్గా లేదు అంటే, లేదు నా తీసుకోండి, ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, టాప్ క్వాలిటీ అనిమల్ రెడీ అవుతుంది ఇది అని చెప్పి తీసిన అనిమల్స్ ఇవి. సూపర్ అంటే సూపర్ వచ్చిందండి అనిమల్. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టైం అన్నీ ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ఆల్మోస్ట్ పదహైదు అనిమల్స్ ఇప్పుడు క్రాస్ అయిపోయినాయి.
ఇంకా క్లాస్ కాలేదు.
ఇది ఇది క్రాస్ కాలేదండి, ఇది ఇంకా ఐదేమో పెండింగ్ ఉన్నాయి క్రాస్ కాకుండా. బోరు ఫీమేల్ని హీట్ డిటెక్ట్ చేసింది. ఈ పిగ్గరీలో అనిమల్స్కి వాటర్ తాపడానికి అసలు వర్కే ఉండదండి. డైరెక్ట్గా అలా నిప్పుల్ నిప్పుల నుంచి మనం ఇచ్చేసామంటే అదే వాటర్ తాగుతుంది, వేస్ట్ వాటర్ వేస్టేజ్ కావు. ఎప్పుడు ఇలా డ్రైగా ఉంటుంది షెడ్ కూడా. చూడండి ఆ కార్నర్లో నిప్పుల్స్ పెట్టేస్తాయి, ఇక్కడ మనకి ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు తాగుతుంది. ఈ కింద మనం ఫీడ్ వేసేసుకోవచ్చు, మనం సపరేట్గా ఏం బౌల్స్ ఏం పెట్టుకోవాల్సిన పని లేదు. పెట్టుకుంటే ఇంకా హైజీనిక్గా ఉంటుంది. ఇలా నీట్గా తడి లేకుండా నీట్గా ఫామ్ మెయింటైన్ చేసుకుంటే బౌల్స్ ఏం సపరేట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ బౌల్స్ పెట్టుకోవాలంటే మామూలు బౌల్స్ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. ఆరు వే అది మూడు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు ఉంటుంది ఒక్కొక్క బౌలు. సో ఇవి ఫెరోయింగ్ రూమ్స్, ఇవి డెలివరీ రూమ్స్. దీనికి డెలివరీ డెలివరీ రూమ్స్కి వెనుకల నుంచి ఒక డోరు, ముందు నుంచి ఒక డోరు, ఇది ఇలా పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. అనిమల్ లోపలికి తీసుకెళ్ళి అటు సైడ్ నుంచి తోలి ఇక్కడ డోర్ పెట్టేసామంటే ఇక కదలదు అనిమల్. అనిమల్ అనేది కదలదు, ఇక్కడే ఉంటుంది. మనం రే రేపు పొద్దున్న దాన్ని బయట తీసుకోవాలంటే ముందు నుంచి ఇలా ముందు ఇలా ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసేసామంటే ముందుకు వచ్చేస్తుంది. వెనక్కి తోలి ఇబ్బంది పడే అంత ఇది ఉండదు, ఈజీగా ఉంటుంది ఇట్లా. ఇవి మొత్తం ఇక్కడ డెలివరీ రూమ్లు ఏడు సజెస్ట్ చేసాము నా రెండు యూనిట్లకు గాను. మొత్తం వరుసగా ఏడు ఉన్నాయండి డెలివరీ రూమ్స్.
అనిమల్ స్ట్రక్చర్ చూడండి ఎట్లా ఉందో, ఎక్సలెంట్గా ఉంది స్ట్రక్చర్, టాప్ క్వాలిటీ బ్రీడ్.
ఆడదియా.
ఇది ఇంకా హైట్ కానీ లెంత్ కానీ ఇంకా పెరుగుతుందండి. ఇది ఇది ఇంకా జస్ట్ ఏడు నెలల నుంచి ఏడున్నర నెల ఎనిమిది నెలల పిల్ల అంతే. ఇది
ఇది
ఇది ఎఫ్ వన్. ఇది ఎఫ్ వన్కి లార్జ్ వైట్కి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. ఇది ఎఫ్ వన్ ఏంటంటే బ్యాక్ సైడ్ రెండు రెండు చిన్న అలా వీపు మీద అలా మచ్చలు వస్తాయి. కాకపోతే ఈ రెండో లాక్టేషన్ మూడో లాక్టేషన్కి అనిమల్ అనేది చాలా లెంత్ పెరుగుతుంది, చాలా లెంత్ పెరుగుతుంది, హైట్ పెరుగుతుంది. దాని అనిమల్ స్ట్రక్చర్ కానీ కాళ్ళు ఫుల్ స్ట్రెంత్ ఉంటాయి. ఈ లార్జ్ వైట్ అనిమల్తో పోలిస్తే ఇమ్యూనిటీ అనేది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది. కాకపోతే బ్రీడింగ్ అమ్మాలి, బ్రీడింగ్ పర్పస్ చూసుకోవాలి. ప్యూర్ బ్రీడ్ అనుకుంటే లార్జ్ వైట్ ఇలా ప్యూర్ డ్యూరాక్ ప్యూర్ ప్యూర్ వెళ్ళిపోవచ్చు. లేదంటే ఎఫ్ వన్ కూడా మంచి మంచి అనిమలే సహజ బ్రీడింగ్కి ఎక్కువ అనిమల్స్ ఇస్తుంది. ఫస్ట్ ఈతలోనే మ్యాక్సిమం ఒక్కొక్కసారి పది పన్నెండు పిల్లలు అయితే పెట్టేస్తుంది. పది పిల్లలు పెట్టినా ఆఫ్టర్ మొటాలిటీ మనం ఫస్ట్ ఈతలో అయితే ఏడైతే గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా రెండో రెండో లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ నుంచి ఈజీగా అనిమల్స్ అనేది లిటర్ సైజ్ అనేది ఈజీగా పెరుగుతుంది. ఈ క్యాబిన్లో ఉండి క్రాస్ చేసి వదిలేశారు కదన్నా ఇవి, ఈ పెద్ద క్యాబిన్ అన్ని క్రాస్ చేసి వదిలేశారు కదా ఇవి.
ఇవంతా దీనికి గ్రీన్ రాసింగ్ ఎక్కువ చేసింది కాదా? నేను లేపితే నేను కడుపు చూడు స్వామి, నేను దాన్ని
ఇంక ఇవి సపరేట్ క్యాబిన్లో వేసుకోండి, కడుపు పెరిగింది కదా.
దీన్ని సపరేట్ పంపి.
దీనికి కడుపు పెరిగింది, అని
దేనికైతే కడుపు పెరిగిందో అవి ఇంకా సపరేట్ చేసేయండి.
కడుపు పెరిగింది దీనికి.
దీనికి కాదు, అది
దీనికి కాదునా, ఏవైతే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అని ఇది ఒకటి అల్లరి ఉంది దానికి, అది ఇంకా ఎదకే రాదు. అది
ఏది హీట్కి రాలేదు అది అంటే ఏం సైలెంట్ హీట్కి వచ్చిందా అబ్జర్వ్ ఎప్పుడైనా చేశారా?
సైలెంట్ కాదు,
దగ్గరికి రండి,
ఇది ఎవరిని రాలేదు.
కొన్ని అగ్రెసివ్ ఉంటాయి నా ఇవి.
అది ప్రెగ్నెంట్ అయిందా?
క్రాస్ చేయించారా దీన్ని?
ఇంతవరకే రాలే.
హీట్కి వచ్చి వచ్చిందా అసలు? క్రాసే కాల, హీట్కి రాలా. మీరు ఏదైనా సైలెంట్ హీట్లోకి వచ్చింటున్నా ఎందుకు?
అది వస్తే కొరికేస్తుంది, దాన్ని వటకాలు కొరికేస్తుంది.
ఆహా, దాని మీద పోతుందా?
ఒకసారి ఇడుద్దాం చూడు.
అది ఎత్తే వీటికి వచ్చింది
ఏ ఈట్రా చూడు,
ఒకసారి వదులునా చూద్దాం. మామూలుగా జనరల్గా ఇట్లా ఇంకా హీట్కి కూడా రావట్లేదంటే వన్ మంత్ మీరు మొత్తం చూడండి, ప్రతిరోజు దానిపైన లోపలికి వెళ్ళి చేతులు పెట్టి చూడండి. హీట్ దాని మీద ఇలా వీపు మీద చేతులు పెట్టి ఒత్తితే అది మన క్రాసింగ్ హీట్కి ఉందా లేదా అని చెప్పి మనకు తెలుస్తుంది.
చేతులు పెడితే
అలా వన్ మంత్ కంటిన్యూగా తెలిస్తే చూస్తే ఒక ట్వంటీ వన్ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ నా కంటిన్యూ చూడండి. అట్లా చేతులు పెట్టి ఒత్తల్లా, లేదా మనం కూడా దానిపై ఎక్కి ఎక్కి కూర్చోల్లా.
ఇట్లా చేపెడితే కదలదు అది. ఒత్తితే
అప్పుడు అది సైలెంట్ హీట్లో ఉన్నా కానీ మనం ఐడెంటిఫై చేస్తాం.
అంటే కదలదు అది, ఒత్తితే నాడు కదులుతుంది.
కదలదు కదలదు కదలకుండా కదలకుండా ఉందంటే అది సైలెంట్ హీట్లో ఉన్నట్టు.
ఎవరికంటే ఇంకా బాగుంది.
అలా
అది ఇప్పుడు పొద్దున్న ఎక్కితే ఆడెక్కుతుంది ఇంకా.
బావాటాడు బావాటాడు.
లేదా అప్పటికి కూడా హీట్కి రావట్లేదంటే మేము మెడిసిన్ చెప్తా, అది ఇచ్చేసేయండి. హార్మోన్స్ అది చెప్తా, అది ఇచ్చేస్తే హీట్కి వస్తుంది.
లేదా చేసి చేసి దాన్ని ప్రెగ్నెంట్ అయిందని
ఇట్లాగా.
కడుపు అయితే ఉంది నా, అది కడుపు అయితే దిగుంది.
ఏం తెలియకుండా ఏదన్నా ఎప్పుడన్నా పడిందా?
అది మీకే తెలుసు, మీకే తెలుసా అదే నా మీకు క్రాస్ చేయించినారా లేదా అని.
కడుపు ఉన్నట్లులే అని.
కడుపు అదే అదే కడుపు ఉంది నా, లైట్గా కడుపు ఉంది.
అది మనకు తెలియకుండా ఎప్పుడన్నా ఇది ఏమన్నా
కానీ మన వట్టకాయలు బా ఇది ప్రెగ్నెంట్ అయిందని అన్నది
అయింది, ప్రెగ్నెంట్ అయినట్టే ఉంది.
అయింది.
కన్సీవ్ అయింది నాకు. కడుపు చూడు ఇప్పుడు ఇక్కడ కడుపు తొడ దగ్గర నుంచి కడుపు ఇలా గీత పడింది చూడు, ఇక్కడ గీత లైట్గా. అది ఒక పది రోజులు చూడండి చూడండి అది ఒకసారి టె టెస్ట్ చేయండి దీన్ని.
దాన్ని టెస్ట్ చేయొచ్చు.
ఎప్పుడైనా యూరిన్ చేస్తుంది చూడు, అప్పుడు యూరిన్ తీసుకొని ప్రెగ్నెన్సీ డిటెక్టింగ్ కిట్టే సపరేట్గా ఉంటుంది, ఆన్లైన్లో దొరుకుతుంది.
ఇది ఆడ దొరుకుతాయి.
రెండు వందల యాభై రూపాయలు ఎంత ఉంటుంది అది. దాన్ని తీసుకొని ఒకసారి టెస్ట్ చేస్తే పాజిటివ్ నెగిటివ్ అని తెలుస్తుంది. నాకు ఒక నా ఫామ్లో కూడా ఒక డౌట్ ఉండే, దాన్ని కూడా అట్లే టెస్ట్ చేస్తే టెస్ట్ చేస్తే కన్ఫర్మ్ ఇప్పుడు కడుపు కనిపిస్తుంది దానికి కూడా.
ఇట్లా మామూలు కట్టుకుంటే కడుపు ఇంత ఉండదు.
ఎప్పుడో మీరు చూడనప్పుడు
దీంట్లో ఒకటి ఆకాశం వచ్చినట్టు
అన్నిటికంటే అన్నిటికంటే ఇదే ముందయింది. అన్నిటికంటే
అది చూడు, వెనకల పక్క తొడలు చూడనా, తొడలు తొడలు అట్లుండవు క్రాస్ ప్రెగ్నెంట్ కాందానికి
కడుపు చాలా లూజ్ అయిపోయింది కదా.
లావ్ అయింది. అట్లా పోసినప్పుడు కింద నుంచి పట్టు తీసుకొని
తాగు తాగు బాగా తాగు.
అది తాగితేనే దానికి బాగా మంచి రసం.
తాగితేనే దానికి మూడు వచ్చేది. ఎవరు
వాయిస్ పాదించాలి కుమారిగా.
ఇలా బోర్ బాగుంది నా మీ దగ్గర,
బోర్ ఇచ్చిపెడితే చాలు, వేరే దానికి ఇచ్చి పెడతామా?
డురాక్ కూడా ఎట్లా ఉంది,
తీసుకుంటావా?
డ్యూరా కూడా ఎక్సలెంట్ బోరు,
ఇప్పుడు డూరాకి మూడు నాలుగు సార్లు వేసింది.
డురాక్ ఉందని ఒక రేంజ్లో ఉంది చూడది.
లెంత్ కూడా బాగుందండి, లెంత్ కూడా బాగుంది.
దీని దీనికి దానికే ఇచ్చేసినాం.
మొన్నటి దాని అల్లరి గిల్లరి తగ్గింది, ఏమీ లేదు.
తీసేనా? తీసేసే, వద్దులే తీసేసే. ప్రెగ్నెంట్ అది, వద్దు వద్దు, ఇబ్బంది పడుతుంది, వద్దు వద్దు.
వద్దు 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 వద్దు.
అది గుద్దుతాను, గుద్దుతూ గుద్దినప్పుడు పిల్లలు లోపల డ్యామేజ్ అవుతారు. తీసేసాను, మెయిన్ తీసేసా.
దాదాన్ని దాదాన్ని బోర్ పంపిల్లా చాలు పాయా.
బోరు ఏ అయ్యే ఇక్కడ రారా నువ్వు, రా.
ఐఏఎస్ఆ ఐఏఎస్ఆ
ఎవరు ఆయన వర్కర్ అయ్యేసా? తోలేనా దానికి లోపల తోలే, మళ్ళీ బయటకు వచ్చేసా, తోలే లోపల. అది హీట్ మీద ఉంది నాది, ఫుల్ హీట్ కాదు కానీ హీట్ మీద అయితే ఉంది అది. ఆ ఫీమేల్
అద్రాన్స్ ఎక్కి ఎక్కి దానికి చాలా అయిపోయింది.
కంటిన్యూగా క్రాసింగ్ చేయిద్దండి
అదే హాయ్
మేల్తో కూడా. ఒకరోజు క్రాస్ చేస్తే కనీసం అంటే అట్లీస్ట్ ఒక టూ డేస్ అయినా గ్యాప్ ఇల్ల, మళ్ళీ అది రీప్రొడక్ట్ అవ్వాలి కదా, ప్రొడ్యూస్ అవ్వాలి కదా.
అదైతే ప్రెగ్నెంట్ అయింది కదా.
లైట్ వేస్తే అర్థమవుతుంది. కన్సీవ్ అయినట్టే ఉందా? కన్సీవ్ అయినట్టే ఉంది, కడుపు లైట్గా ఉంది. అది తిని తిని పెరిగిన ఫుడ్ కడుపా?
కన్సీవ్ అయ్యి వన్ మంత్ అవుతుందండి.
అదే అదే వన్ మంత్కి అయితే డిటెక్ట్ చేయలేమా. డెలివరీ పంది ఎప్పుడు కూడా డెలివరీ ఇంకా పది రోజుల్లో డెలివరీ అవుతుంది అన్నప్పటికీ కడుపు అనేది బాగా జారుతుంది.
వచ్చిందా నిలిచిపెట్టి ఆ దాని మీద పడుతుంది.
హలో మా
Please do subscribe to my channel R R Pig Farms. ఇలాంటి వీడియోస్ కంటిన్యూ వస్తుంటాయి. పిగ్ ఫార్మింగ్లో టిప్స్ ట్రిక్స్ ఏం చేస్తే మనకు అనిమల్ గ్రోత్ కూడా బాగా వస్తుంది, దాంట్లో క్యాస్ట్రేషన్ కానీ, టీత్ కటింగ్ కానీ, టైల్ కటింగు అలాంటి వీడియోస్ ఆల్రెడీ జనరల్ మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాము.
ఎక్కడ
నెక్స్ట్ వీడియో
ఏం ప్రయాస
వీనింగ్ వీనింగ్ మీద నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ సండే నెక్స్ట్ వచ్చేది అది. వీనింగ్ ఎప్పుడు చేసుకుంటాం, ఏ వెయిట్లో చేసుకుంటాం, వీనింగ్ చేసుకోవడంలో ఏమి అసలు లైక్ పది పిల్లలు ఉంటే పది ఒకసారి వీనింగ్ చేయొచ్చా, లేకుంటే నాలుగు ఒకసారి ఎనిమిది ఒకసారి అలా ఎందుకు చేస్తాం జనరల్గా అనేది ఫుల్ వీడియో చేస్తాను. తర్వాత మనం అనిమల్కి ఇచ్చే బేబీస్కి ఇచ్చే ఐరన్ ఇంజక్షన్ మీద అలర్ట్ చేశాను. డీవార్మింగ్ మీద, లివర్ టానిక్ మీద ఎందుకు ఇస్తాము, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది కంటిన్యూగా వస్తుంటాయి. Please stay tuned to my YouTube channel. Thank you. జై శ్రీరామ్.